సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ స్వి తల్లిదండ్రులు మీరేనా దాని తల్లి అంటే నేను మాత్రం దాని తండ్రి కాదండి కాదా ఎట్లా ఎట్లా అవుతా అంటే కోసం ఇంట్లో చెల్లిపోయినప్పుడు సగలుకి లింగి తగ్గిపోయింది నిన్న పూర్తిగా తగ్గిపోయింది అంటే నిన్న తను ఇక్కడికి వచ్చిందా నిన్న మొన్న ఆయన మాటలేం పట్టించుకోకండి బాబు పొద్దు నుంచి తాగుతూనే ఉన్నారు చూస్తూనే ఉన్నారు కదా నిజంగా మా అమ్మాయి ఇంటికి రాలేదు దాని మాట పట్టించుకోండి దాని మాట పట్టించుకోండి సరే వస్తా నారాయణ ఒకసారి వస్తావా కమ్ లోపల బ్యాలెన్స్ ఉందండి బాటిల్ ఇస్తాను నేను బాటిల్ బాటల్ ఫుల్ బాటిల్ ఇస్తారా మీరు నిజంగా పోలీసేనా నేను పోలీస్నే మీ అమ్మాయిని అరెస్ట్ చేయడానికి వచ్చాను నువ్వు హెల్ప్ చేయాలి పేరేంటి మమ్మీ యారో అందరికాంగ పారే కీర్తి ఉండదు ఇక్కడేనండి నీకు తెలియదు ఇంకా నాకు ఇంత వీటికి పుచ్చా వందిరుకో అవుగా ఇంత వీటికి ఉన్నారు యారమని కీర్తి కోసం వచ్చాను కీర్తికి నువ్వేమవుతావు సిస్టర్ని మా ఇంట్లోనే అద్దెకుండేదమ్మా కొన్నాళ్ల క్రితం గ్యాస్ సిలిండర్ పేలి కీర్తికి చాలా ప్రమాదం జరిగింది ఇంతకీ నీ పేరు శాంభవి శాంభవి అంటే నువ్వేనా కీర్తి నీ కోసమే ఎదురు చూస్తుందమ్మా నమ్ముకున్నవాడు నిప్పంటించి నీళ్ళు వదిలి వెళ్ళిపోతే నీ పేరే కలవరిస్తూ కొన ఊపిరితో కన్నీళ్లతో బతుకుతోందమ్మా తన ఇప్పుడు వచ్చావా అక్క ఎప్పటికైనా నువ్వు వస్తావని తెలుసు నీకోసమే మొండిగా బతుకుతున్నాను ఈ కాపురంలో నిప్పులు పోసాను అక్క అందుకే నా బతుకిలా నిప్పులు పాలయ్యింది కీర్తి నిన్ను అక్క అని పిలిచే అర్హత పోగొట్టుకున్నాను అసలు మీలాంటి వాళ్ళ ఫ్యామిలీలోకి నాలాంటి పిండి కాని అమ్మాయిలు అడుగు పెట్టి అక్క అని పరిస కలిపినప్పుడే నన్ను అక్క అనడు కాదు మా ఆయన్ని అన్నయ్య అని పిలవమని ఎందుకు చెప్పరక్క ఎందుకు ఎందుకక్క అమాయకంగా నాలాంటి వాళ్ళని నమ్ముతారు జరిగింది ఏమిటి చైతన్ ఏం ప్లాన్ చేశాడు మా చెప్పు కీర్తి ప్లీజ్ చెప్తాను ఉండండి పాలు తీసుకొస్తాను శోభనం రాత్రి నువ్వు పాలు తెస్తే నేను తాగాను ఈ రాత్రి వెరైటీగా నేను పాలతేస్తాను నువ్వు తాగాలి ఓకే ఓకే నేను తర్వాత అవుతాను ముందు నువ్వు తాగు స్టేషన్ నుంచా నేను శాంభవి వాళ్ళ మావయ్యని మాట్లాడుతున్నాను ఏమిటి ఐఎస్ఐ ఏజెంట్ ఆచూకీ దొరికిందా తను బయటికి వెళ్ళింది లేదు సెల్ కూడా ఓ అలాగా అయితే నేనే వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తాను ఎవయ్యా అయింది భర్తను చంపిన హంతకురాలిగా పోలీసులు రేపు నా భార్యను అరెస్ట్ చేస్తారు నేను చనిపోయినట్టుగా రికార్డ్స్లో రాసుకుంటారు సరే సరే ముందు సంతకాలు కూడా పెట్టాయి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం సంతకం పెట్టు డబ్బేది రెడీగానే ఉంది తమ్ముడు నాకు తెలుసయ్యా నువ్వు డబ్బు కోసమే మాతో చేతులు కలిపేవని అందుకే మా మీద కంప్లైంట్స్ అన్ని మాఫీ చేసినందుకు రెండు కోట్లు పవర్ ప్లాంట్ మాకు శాంక్షన్ చేసినందుకు ఐదు కోట్లు విజిలెన్స్ ఆఫీస్ తను చంపింది మేమేనని నీ పెళ్ళని తయారు చేసిన ఫైల్ మాకు ఇచ్చినందుకు మూడు కోట్లు మొత్తం పది కోట్లు ఐఏఎస్ ఆఫీసర్ గా జీవితాంతం కష్టపడిన దొరకనంత డబ్బు ఒక్క రాత్రిలో సంపాదించం ఈ డబ్బంతా ఏం చేసుకుంటావయ్యా పది కోట్లు సంపాదించి జీవితాన్ని ఆనందంగా అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలని చిన్నపంచి నా లైఫ్ అంబిషన్ అందుకే సిన్సియర్ ఆఫీసర్ ఈ అవకాశం కోసం ఎదురు చూశాను ఇక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను గుడ్ బై గుడ్ బై టు ఆల్ చీకట్లో నువ్వు చేస్తున్న పాపం బయటపడిందని షాక్ అయ్యావా చి అయ్యే అవినీతికి తాకట్టు పెట్టిన నీలాంటి కొడుకు తండ్రినేందుకు నా మీద నాకే ఆసంగం వేస్తుంది అక్రమ సంపాదన కోసం భార్యని ఉంచేస్తావా ఇప్పుడే వెళ్ళి శాంభవితో అంతా చెప్పేస్తాను మిమ్మల్ని వదిలిపెట్టండి రా అంత చూస్తాను అమ్మా అమ్మా శాంభవి శాంభవి నేనేమైనా తొందరపడ్డానా ఇంకొక క్షణం నువ్వు చంపడం ఆలస్యం చేస్తుంటే ఆ పని నేనే చేసుండేవాడిని పదండి నువ్వు బయట ఉంటే తన ఆటలు సాగవని డ్యూటీలో భర్తనైనా క్షమించవని నిన్ను జైలు పాలు చేశాడు నా తర్వాత ఇంకో దాన్ని వల్ల వేసుకున్నాడు ఇదేంటి అని అడిగినందుకు గ్యాస్ స్టవ్ లీక్ చేసి నా ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డాడు ఏడడుగులు నడిచి ఏడేళ్లు కాపురం చేసి నన్నే వదిలించుకున్నప్పుడు మోస్తీరాక మీలాంటి వాళ్ళని మోసం చేయడాన్ని మీరెందుకు ఆలోచించరు కీర్తి చీతని పేడు ఏదో హోటల్ కొని రెడ్డి అవ్వాలని దాన్ని బాబుని తీసుకొని గోవా బాబు బాబునైనా బాగా చూసుకుంటున్నాడా బాబు పేరు మీద బ్యాంకులో లో ఉన్న డబ్బు ఇంకో ఆరు నెలలకు మెచ్యూర్ అవుతుంది ఆ తరువాత బాబు నేం చేస్తాడోనని భయంగా ఉంది బాబుని కాపాడుకో బాబు జాగ్రత్త వాడిని ఇలాగే వదిలేస్తే ఎంతో మంది ఆడవాడు చితికి నిప్పు పెడతాడు వాడిని వదిలేస్తూ బాబు జాగ్రత్త నన్ను క్షమించ Jerry, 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 Jerry,

ఇంతీం పెళ్ళప్పుడు చేసుకుందాం ఎప్పుడంటే అప్పుడే ఎవరు నువ్వు తాళి కట్టించుకున్న పాపానికి ఇతని భార్యని నా కొడుకు కోసం వచ్చాను పెళ్ళైన చిన్న దెబ్బకే నువ్వు నాలుగేళ్లు జైల్లో ప్రతి క్షణం చిత్రహింస అనుభవించాను దానికి నేనెంత ఫీల్ అవ్వాలి అందులో నా తప్పేం లేదు ఇన్సూరెన్స్ డబ్బుతో నువ్వు బాబు సుఖంగా ఉంటారనే నేను అలా చనిపోయినట్టు చేశాను అంతేకాని నిన్ను అనుమానిస్తారనుకోలేదు మరి కీర్తి విషయం అదొక పీడకల అందుకేగా చంపేశావు నేను చెప్పడం ఏంటి అది యాక్సిడెంట్ కీర్తి నాకు అంతా చెప్పింది నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు ముందు నేను చెప్పేది విను విన్నాను ఇంతవరకు నువ్వు చెప్పింది చాలా విన్నాను ఇప్పుడు నేను చెప్తాను నువ్వు విను నా కొడుకు విజుని నాకు అప్పు చెప్పు నేను తర్వాత ఫోన్ చేస్తాను ఎక్స్క్యూస్ మీ ఐఎమ్ వినోద్ కమింగ్ ఫ్రమ్ ఆంధ్ర హాయ్ ఎక్కడైనా చూసారా లేదు ఈవిడ మిస్సెస్ శ్యాంభవి ఐపీఎస్ షీఈస్ వాంటెడ్ బై ద పోలీస్ ఒకవేళ ఈవిడెక్కడైనా మీకు కనిపించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి చెప్పండి గోవాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్ లోను ఈవిడ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం నాట్ ఓన్లీ దట్ ఇక్కడున్న అన్ని హోటల్స్ లోనూ ఎంక్వైరీ చేస్తున్నాం ఓకే ప్లీజ్ కోఆపరేట్ థ్యాంక్ యూ

దిస్ ఈస్ పరిస్థితి ఆఫ్ ఇండియా హలో పర్వాలేదే భయపడతాను అనుకున్నావా పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది బాబు నాకు అప్పు చెప్పు నేను నేనేం చేయను సరే రేపు ఉదయం సెంట్ థామస్ చర్చ్ దగ్గర కలుద్దాం ఏమ్మా కొడుకొస్తాడు కదా అని వస్తే వీళ్ళు వచ్చారేంటా అని అనుకుంటున్నావా మేము నీ ఫైనల్ టార్గెట్ అని జైల్లో అన్నాం అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందే వచ్చాం దేనికి వెనక కాదు నిన్ను చంపడానికి దిక్కులేని అనాదశావమ్మ అని రేపు గోవాలో అన్ని పేపర్లలో నీ ఫోటో ప్రింట్ చేయించడాన్ని ఏంటి ఏసుకొస్తారు ఏసే చూడండి మీ అందరికి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను మీ ఆయుధాలు మీకే ఇచ్చేస్తాను దమ్ముంటే కాల్చండి లాక్ చేసినట్టుంది రివాల్వర్ మనకిచ్చి షటర్ ఇచ్చిందండి